పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ అంతటిలో అతి చిన్న వచనం ఆత్మను ఆర్పకుడి. పరిశుద్ధాత్మ చేత నీ ఆత్మ మండించబడింది. బైబిల్ అంతటిలో అతి చిన్న వచనం, అతి చిన్న వచనం. ఈ అరవై ఆరు పుస్తకాల్లో అటు పాత నిబంధనలో కానీ క్రొత్త నిబంధనలో కానీ అతి చిన్న వచనం ఏదయ్యా అంటే ఇదే. కానీ ఈ చిన్న వచనం విప్లవాత్మకమైన సందేశాన్ని ఇస్తుంది. ఏంటా వచనం? ఆత్మను ఆర్పకుడి. నా ప్రభు బిడ్డలారా, మనం చనిపోయే ఆఖరి ఆ రోజు వరకు మనం మండుతూ మండుతూ దేవునిలో ప్రకాశించాలంటే ఏం చేయాలి? ఎన్నడూ ఆత్మలో చల్లారిపోకుండా, భక్తిలో బలహీనులు కాకుండా, మహిమతోనే మనం ముగింపు ఉండాలంటే ఎలా మనం బ్రతికితే మన ఆత్మ దేవుని సన్నిధిలో మండుతుంది? ఒక ఐదు విషయాలు మీతో పంచుకుంటాను. మొట్టమొదట, ఈ భక్తి జీవితంలో నిన్ను నన్ను ప్రభు కొరకు మండించేది దేవుని సన్నిధి. నేను అంటాను, నిన్ను మండించే దేవుని సన్నిధికి ఎన్నడూ నీ బ్రతుకులో దూరం కాకు. నాతో కలిసి మాట చెప్పండి. నిన్ను మండించే, పెద్దగా నిన్ను మండించే దేవుని సన్నిధికి ఎన్నడూ దూరం కాకు. మనలను మండించే స్థలం ఏది? సినిమా హాల్ మనలను మండిస్తుందా? పబ్లిక్ పార్క్ మనలను మండిస్తుందా? చెప్పండి. ట్యాంక్ బండ్ మనలను మండిస్తుందా? మీరు చదువుకునేటువంటి కాలేజీ విద్యా స్థలాలు మండిస్తాయా? ఉద్యోగ స్థలాలు మండిస్తాయా? ఈ ప్రపంచంలో ఒక విశ్వాసిని మండించే ఏకైక స్థలం అది దేవుని సన్నిధి. Praise the Lord. అందుకనే సమూయేలు రెండవ గ్రంథం భక్తుడైన దావీదు దేవుని సన్నిధి యొక్క విలువ ఎరిగి దేవుని సన్నిధిని గూర్చి చక్కటి మాట అంటాడు. సమూయేలు రెండవ గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదమూడవ వచనం నాతో కలిసి చెప్పండి. ఆయన సన్నిధి కాంతిలో నుండి నిప్పు కణములు పుట్టెను. మరోసారి ఏమని రాసింది? పెద్దగా చెప్పండి అమ్మా. హరే రే రే, ఉపవాస ప్రార్థన కాకుండా ఇంకా ప్రారంభం కాకుండానే ఉపవాసం ఉన్న గొంతుల్లాగా చెప్తూ ఉంటారు. పెద్దగా చెప్పండి. ఆయన సన్నిధి కాంతిలో నుండి అక్క ఏ కణాలు పుట్టాయట? ఏ వ్యక్తి అయితే పదే పదే దేవుని సన్నిధిలో బ్రతుకుతాడో వాడు ఆ తరానికి నిప్పు కణంలాగా మార్చబడతాడు.
ఒక మనిషిని నిప్పు కణంలాగా నిలవబెట్టేది, ప్రాణం పోయే ఆఖరి క్షణం వరకు మండుతూ మండుతూ మండే జ్యోతిగా ఒక వ్యక్తిని నిలవబెట్టేది దేవుని సన్నిధి. ఏంటి దేవుని సన్నిధి? ఎస్, ఆదివారం దేవుని మందిరం, ఇది దేవుని సన్నిధి. దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు, ఇంట్లో బయలుదేరేటప్పుడే తల్లి ఇంటికి కూతురు పరిగెత్తుకుంటూ వెళ్ళేటప్పుడు వెళ్ళినట్లుగా, స్కూల్ అంతా అయిపోయిన తర్వాత పిల్లలు ఇంటికి వెళ్ళేటప్పుడు ఎంత సంతోషంగా బయలుదేరి వస్తారో, దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు ఆశతో ఆతృతతో మనం దేవుని సన్నిధికి రావాలి. ఎందుకో తెలుసా? ఈ ప్రపంచంలో నిన్ను నన్ను మండించే ఏకైక స్థలం దేవుని మందిరమే. మందిరంలో దేవుని సన్నిధిని అనుభవించాం. ఆ సన్నిధి ఇక్కడ మనం వదిలేసి వెళ్ళటం కాదు, ఆ సన్నిధిని మన ఇంటికి తీసుకొని వెళ్ళి సోమవారం నుంచి శనివారం వరకు దేవుని వాక్యపు సన్నిధితో నువ్వు గడపటం ప్రారంభించాలి. కుటుంబ ఆరాధనతో దేవుని సన్నిధిని నువ్వు అనుభవించటం ప్రారంభించాలి. ఎస్, ఏకాంతంగా ప్రభు సన్నిధిలో ప్రార్థనలో గడుపుతూ, ఆ ప్రార్థనలో దేవునికి సమీపంగా బ్రతుకుతూ, దేవుని సన్నిధిలో ప్రార్థన ద్వారా నువ్వు దేవుణ్ణి ఎదుర్కొంటే ఆ ప్రార్థననే దేవుని సన్నిధి నీ అంతరంగాన్ని మండించటం ప్రారంభిస్తుంది. మరొక మాట, మండే వ్యక్తులతో స్నేహం చెయ్యి. మండే వ్యక్తుల్లో ఉన్న దేవుని సన్నిధి నిన్ను ఆవరించి నిన్ను ప్రభు కొరకు అది మండించటం ప్రారంభించునుగాక. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దా. గతంలో చాలాసార్లు మీతో ఈ మాట పంచుకున్నాను. ఓ కొడుకు తండ్రి దగ్గరకు వచ్చాడు. నాన్న నాన్న, ఆ తండ్రి చలిమంట దగ్గర కూర్చొని, పొయ్యి దగ్గర కూర్చొని మంట కాగుతున్నాడు. నాన్న నాన్న, నేను చనిపోయి ఆఖరి క్షణం వరకు ప్రభు కొరకు మండాలంటే, నేను ప్రభు కొరకు మండాలంటే ఏం చేయాలి నాన్న అంటున్నాడు. నన్ను చూడు నాన్న, నేను చేయబోయే కార్యక్రమమే నీకు ఒక అద్భుతమైన సందేశాన్ని ఇస్తుంది అని ఆ పొయ్యి దగ్గర కూర్చున్నటువంటి తండ్రి ఆ పక్కనున్న కట్టెను, బయట ఉన్న కట్టెను తీసుకొని పొయ్యిలో పెట్టాడు. ఎప్పుడైతే పొయ్యిలో పెట్టాడో ఆ కట్టె బగబగమని బగబగమని మండటం ప్రారంభించింది. మండుతూ మండుతూ ఉన్నటువంటి ఆ కట్టెను మండే కట్టెల మధ్యలో నుంచి పక్కకు తీసి అంత దూరాన్ని పెట్టాడు. కట్టెల మధ్యలో పెట్టబడినటువంటి ఆ కట్టె కట్టెల మధ్యలో ఉన్నప్పుడు మండింది, కానీ ఆ కట్టెలో నుంచి ఎప్పుడైతే వేరే దూరం అయిపోయిందో ఆ కట్టె చల్లారిపోవటం ప్రారంభించింది, పూర్తిగా ఆరిపోయింది. తండ్రి అడిగాడు, నేను నీకు నేర్పే పాఠం అర్థమైందా నాన్న? కొడుకు అంటున్నాడు, ఎంత వివరంగా చెప్పిన తర్వాత నాకు అర్థం కాకపోవటం ఏంటి నాన్న? సహవాసంతో అన్యోన్య సంబంధం కలిగి బ్రతికితే, మండే కట్టెల మధ్యలో మనం బ్రతికితే, ఆత్మచేత రగల్చబడే వ్యక్తులతో మనం స్నేహం చేస్తే, మండే పరిచర్యలో మనం బ్రతికితే మన అంతరంగం కూడా మండటం ప్రారంభిస్తుంది. ఎప్పుడైతే దేవుని సహవాసానికి దూరం అవుతామో, పరిశుద్ధుల సహవాసానికి దూరం అవుతామో, వాక్యానికి ఎప్పుడైతే దూరం అవుతామో, వ్యక్తిగత ప్రార్థనకి ఎప్పుడైతే దూరం అవుతామో, దూరం అయిపోయిన మరుక్షణమే మన అంతరంగం చల్లారిపోవటం ప్రారంభిస్తుంది. ఇది నాన్న నాకు అర్థమైన పాఠం. నా ప్రభు బిడ్డలారా, ఆయన సన్నిధి కాంతిలో నిప్పు కణాలు పుట్టినట్లుగా ఏ వ్యక్తి అయితే వాక్యంతో, ఆత్మ సంబంధమైన వ్యక్తులతో, దేవుని మందిరంతో, పరిశుద్ధులతో, పరిశుద్ధాత్మతో, దేవునితో అన్యోన్య సంబంధం కలిగి ఆయన సన్నిధితో సహవాసం చేస్తాడో, ఆయన సన్నిధిలో బ్రతికే ప్రతి వ్యక్తి ఈ తరపు నిప్పు కణంలాగా దేవుని కొరకు బ్రతకటం ప్రారంభిస్తాడు. అమెరికా దేశంలో ఇద్దరు దైవ సేవకుల చరిత్ర మీకు చెప్తాను. అద్భుతం, ఓ రకంగా విషాదం, గుండెలు పిండే దుఃఖకరమైన సంఘటన. మీ అందరికీ ఓ గొప్ప సేవకుడు, ఆయన బాగా తెలుసు. ఆయన పేరు బిల్లీ గ్రహం గారు. తమ్ముడు ఆ ఫోటోలు చూపించు. బిల్లీ గ్రహం గారు విన్నారా పేరు? నేను చాలాసార్లు చెప్పాను. ఆ బిల్లీ గ్రహం గారితో పాటు సమకాలీన మరొక గొప్ప దైవ సేవకుడు ఉన్నాడు. ఆ దైవ సేవకుడి పేరు చార్లెస్ టెంపుల్టన్. చార్లెస్ టెంపుల్టన్. వాళ్ళిద్దరూ కూడా దేవుని చేతిలో బహుబలంగా వాడబడేటువంటి వాళ్ళు. ఓ రకంగా చెప్పాలంటే సమకాలీన బలమైన పాత్రలు. కొంచెం మన ముందు తరం ఉంది కదా, యేసన్న గారు ఎంత అద్భుతంగా వాడబడ్డారో మన నాయకులు దైవజనులు రాజశేఖరయ్య గారు కూడా అంత అద్భుతంగా వాడబడ్డారు, వాడబడుతున్నారు. వాళ్ళిద్దరు ఎంత అద్భుతంగా వాడబడ్డారో ఆ కాలములో అమెరికా దేశంలో బిల్లీ గ్రహం గారు, చార్లెస్ టెంపుల్టన్ వీళ్ళిద్దరూ బలమైన పాత్రలుగా వాడబడ్డారు. ఐపీసీ సంస్థలో పిఎల్ పరంజ్యోతి గారు, అబ్రహాం సాముయేల్ గారు వాళ్ళెట్లా ఆ కాలంలో ఆ తరంలో బలంగా వాడబడ్డారో అమెరికా దేశంలో ఇద్దరు దైవ సేవకులు కూడా అంత బలంగా వాడబడ్డారు. చరిత్రకారులు చెప్తారు, బిల్లీ గ్రహం గారి కంటే వర్తమానాలలో కానీ ఆ ప్రసంగ చాతుర్యంలో కానీ ఒక చెయ్యి కాస్త అందివేసిన చెయ్యిగా చార్లెస్ టెంపుల్టన్ గారు ఉండేటువంటి వాళ్ళట. అసలు బిల్లీ గ్రహం గారినే దాటిపోయేంత గొప్ప సేవకుడు అవుతాడని అమెరికా దేశ ప్రజలంతా అనుకుంటూ ఉండేవాళ్ళు. ఒక అమెరికా మాత్రమే కాదు, యూరోప్ ఖండం అంతా తిరిగి ఈ సేవకులిద్దరు బలమైన సేవ చేశారు.
కానీ బాధాకరమైన సంగతి ఏంటో తెలుసా? ఒక సంతోషకరమైన సంగతి, బిల్లీ గ్రహం గారు చనిపోయే ఆఖరి క్షణం వరకు దరిదాపుగా కొంచెం తక్కువ వంద సంవత్సరాలు బ్రతికాడు. యవన వయసులో ఎలా మండాడో నడి వయసులో అంతకంటే ఎక్కువ మండాడో. అద్భుతం. నడి వయసులో మండిన దానికంటే నిండు వృద్ధాప్యంలో కూడా మరెక్కువగా ప్రభు కొరకు మండాడు. బాధాకరమైన సంగతి. ఆయన సమకాలీన సేవకుడు చార్లెస్ టెంపుల్టన్ ఉన్నాడు కదా, యవన వయసులో మండాడు, నడి వయసులో మండాడు, వృద్ధాప్యానికి వచ్చేసరికి హేతువాదకుడుగా మారి దేవుడు లేడు, దయ్యం లేదు, it's a trash, ఇదంతా అబద్ధం. పూర్తిగా హేతువాదకుడుగా మారి ఒక భయంకరమైన పుస్తకాన్ని రాశాడు, ఫేర్వెల్ టు గాడ్. తమ్ముడు చూపించారు, ఫేర్వెల్ టు గాడ్. ఆ వార్త నేను చదివినప్పుడు నా గుండె పగిలిపోయింది. యేసే నిజదేవుడని ప్రపంచానికి చాటి చెప్పిన దైవజనుడు చనిపోయే ఆఖరి క్షణాలకు వచ్చేసరికి దేవుడు లేడు అంటాడా? Farewell to God. మనం చదువుకునేటప్పుడు ఫేర్వెల్ పార్టీ అనే పేరు వింటాం కదా. ఫేర్వెల్ టు గాడ్ అని ఒక భయంకరమైన పుస్తకాన్ని రాసి చివరికి తన బ్రతుకు హేతువాదకుడిగా ముగించాడు. ఎందుకు ఈయన బ్రతుకు ఇట్లా భ్రష్టత్వం వైపు వెళ్ళింది? ఎందుకు ఆత్మలో చల్లారాడు? అట్ that same time అదే కాలములో ఉన్న బిల్లీ గ్రహం ఒక ధృవతారలాగా, నిప్పు కణంలాగా ప్రపంచ దేశాలకు ఆశీర్వాద కారణంగా మారాడు. ఈయన భక్తిలో చల్లారటానికి కారణం ఏంటంటే, ఇంత అద్భుతంగా దేవుని చేతిలో వాడబడుతున్న కాలంలో వాక్యాన్ని, ప్రార్థనను, పరిశుద్ధుల సహవాసాన్ని, ఈ భక్తి సంబంధమైన వ్యక్తులతో కలిసి బ్రతికే ఆ జీవితాన్ని తను పూర్తిగా నిర్లక్ష్యం చేసి హేతువాదకులతో స్నేహం చేయటం ప్రారంభించాడట. నాస్తికులతో స్నేహం చేయటం ప్రారంభించాడట. పలుమార్లు బిల్లీ గ్రహం గారు హెచ్చరించేవాళ్ళట, టెంపుల్టన్ ప్రమాదంలో ఉన్నావు జాగ్రత్త, సహవాసానికి దూరం అయిపోతున్నావు జాగ్రత్త, ఈ ఆత్మీయ వాతావరణానికి దూరం అయిపోతున్నావు జాగ్రత్త, ప్రమాదంలో పడతావని పలుమార్లు హెచ్చరించిన ఆ సన్నిధికి, సహవాసానికి, వాక్యానికి, ప్రార్థనకు దూరమై తన స్వభక్తిని, స్వనీతిని ఆధారం చేసుకొని, నేను త్రొట్టెలనండి, నాకెందుకు ఈ సహవాసం, ఇన్ని సంవత్సరాల ఆత్మీయ అనుభవం కలిగినోడండి, నా భక్తికి ఏం కాదని విర్రవీగి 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 దైవ సేవకుడు దయ్యపు సేవకుడిగా మారిపోయాడు.
నా ప్రభు బిడ్డలారా, నా చేతులెత్తి మీ ఒక్కొక్కరిని దీవిస్తున్నా. ఈ రోజుల్లో నీ గుండెల్లో ఏ మంట దేవుడు పుట్టించాడో ఆ మంట కడవరకు నువ్వు కాపాడుకుందువుగాక. ప్రభువును చేరుకునే ఆఖరి క్షణం వరకు నిన్నెప్పుడు చూసినా బలిపీఠం మీద అగ్ని నిత్యము మండుతున్నట్లుగా నీ అంతరంగం ఎప్పుడు ప్రభు కొరకు మండునుగాక. చెప్దాం ఆమేన్. దీపవృక్షం మీద పెట్టబడిన దీపాలు నిత్యము వెలుగుతున్నట్లుగా నీ అంతరంగం ఎప్పుడు దేవుని కొరకు వెలుగునుగాక. కెరూబుల మధ్యలో దేవుని మహిమ నిరంతరము ప్రకాశిస్తున్నట్లుగా ఆయన ముఖకాంతి, ఆయన మహిమ నీ తల మీద నిరంతరము ప్రకాశించునుగాక. నిన్ను నన్ను అలా మండేటట్లుగా చేసేది దేవుని సన్నిధి. మరో మాట చెప్పమంటారా? మనల్ని మరెక్కువగా మండించడానికే ఇరవై ఒక్క దినాలు ఉపవాస ప్రార్థనలు దేవుడు ఏర్పాటు చేశాడు. ఒక్కళ్ళు ఆమేం చెప్పలా, మాకు ఉద్యోగాలు ఉన్నాయన్న అన్నట్టు చూస్తున్నారు. ఎందుకు ఈ ఉపవాస ప్రార్థనలు దేవుడు ఏర్పాటు చేశాడు? ఒక్కటే వాక్యం అంటుంది, ఆయన సన్నిధి కాంతిలో నుంచి నిప్పు కణాలు పుట్టుకొస్తాయట. ఏ ప్రార్థనా పరునైనా చూడండి, వాడు నిప్పు కణంలాగా బ్రతుకుతాడు. ఏ దైవ సేవకురాలు ప్రార్థనా పరులాగా బ్రతికినా, కూర్చున్నా లేచిన అంతరంగం దేవుని సన్నిధిలో మూలుగుతూ ఉంటే, ప్రలాపిస్తూ ఏడుస్తూ ఉంటే, ప్రార్థనా పరుడెప్పుడు దేవుని సన్నిధిలో గడిపేవాడు ఎప్పుడు నిప్పు కణంలాగే దేవుని కొరకు బ్రతుకుతూ ఉంటాడు. అలాంటి నిప్పు కణాలుగా దేవుడు మనలను ఆయన సన్నిధి ద్వారా నిప్పు కణాలుగా దేవుడు మనలను మార్చునుగాక. రెండవది, నీ అంతరంగం నిరంతరము దేవుని సన్నిధిలో మండకుండా నీ అంతరంగాన్ని చల్లార్చేది పాపం, పాపం, పాపం. మండుతూ ఉన్నావు, నో డౌట్, మండుతూ ఉన్నావు. సొలొమోను చిన్నతనం నుంచి మండుతున్నాడు, యవన వయసులో కూడా మండాడు. కానీ బాధాకరమైన సంగతి ఏంటో తెలుసా? నడి వయసులో అడుగుపెట్టిన తర్వాత తను ఆత్మలో చల్లారిపోవటం ప్రారంభించాడు. కారణం ఏంటో తెలుసా? సంసోను లోపటికి సారీ సొలొమోను లోపటికి వ్యభిచారపు ఆత్మ దిగింది. ఇందాక మీరు టెంపుల్టన్ గారు అంటంతో చాలామంది నోరు అట్లా తెరిచి, అన్నా అట్లా జరిగిందా? టెంపుల్టన్ గారి జీవితంలో జరగటమే కాదండి, సొలొమోను జీవితంలో జరగలేదా? గుండెలు పిండే బాధాకరమైన సంగతి ఏంటో తెలుసా? ఏ చేతులతో దేవుని మందిరాన్ని కట్టాడో అదే చేతులతో శాపగ్రస్తమైన విగ్రహారాధన మందిరాలు కట్టించాడు సొలొమోను రాజు.
ప్రారంభంలో మండాడు, ధృవతారగా వెలిగాడు. చూసిన ప్రజలంతా బ్రతికితే ఎలా బ్రతకాలరా, వైభోగం అంటే ఇతనిదిరా, ఆత్మీయత అంటే ఇతనిదిరా. దావీదుకు లేని ప్రత్యక్షత కూడా సొలొమోను పొందుకున్నాడు. ఏంటి సొలొమోను ప్రత్యక్షత? దావీదుకు సొలొమోనుకున్న వ్యత్యాసం ఏంటి? విచిత్రం చూడండి. దావీదుతో దేవుడు ఏమైనా మాట్లాడాలనుకుంటే ముఖాముఖిగా దావీదుతో మాట్లాడలేదు. నాతాను ప్రవక్త ద్వారా, గాదు ప్రవక్త ద్వారా, సమూయేలు ప్రవక్త ద్వారా, వయ్యా ఒక వ్యక్తి ద్వారా దేవుడు మాట్లాడేవాడు. వేరే సొలొమోను దగ్గరకు వచ్చేసరికి సొలొమోనుతో దేవుడు మాట్లాడాలంటే ముఖాముఖిగా మాట్లాడేవాడు. బైబిల్లో రాయబడిన మాట, ఆ రాత్రి దేవుడైన యెహోవా వాక్కు సొలొమోనునకు ప్రత్యక్షమై అని రాసి ఉంటుంది. ఇంత ప్రత్యక్షత పొంది మండి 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 దేవుని కొరకు ప్రకాశించిన వాడు తన ముగింపు దినాలకు వచ్చేసరికి విగ్రహారాధన తన దేశంలో ఆరంభించడానికి ఆద్యుడిగా మారాడు. సొలొమోనా, ఎందుకు ఎలా ఆరిపోయావు? వ్యభిచారపు పాపం నాలో ప్రవేశించి మండుచున్న నా ఆత్మదీపాన్ని ఆర్పేసిందయ్యా. యవన బిడ్డలారా, నా వైపు చూడండి. దేవుని కొరకు మండాలనే మందిరానికి వచ్చావు, నో డౌట్. దేవుని కొరకు మండాలనే చిన్న వయసులో బాప్తిస్మం తీసుకున్నావు, అనుమానమే లేదు. నాకు ఈ లోకమొద్దు, ఈ పాపపు జీవితం వద్దు, బ్రతికిన కొద్ది కాలం ప్రభు కొరకు బ్రతకాలి, ఆ నిర్ణయంతో ఆ తీర్మానంతోనే బాప్తిస్మం తీసుకున్నావు, అనుమానమే లేదు. మండాలని ప్రభు దగ్గరకు వచ్చిన నీ జీవితంలో ఈరోజు నువ్వు ఆత్మలో చల్లారినట్లుగా కనపడటానికి కారణం ఏంటో తెలుసా? కొందరిలో వ్యభిచారం అనే పాపం ప్రవేశిస్తే, మరికొందరిలో త్రాగుడనే పాపం ప్రవేశిస్తే, మరికొందరిలో ఆన్లైన్ బెట్టింగ్ అనే పాపం ప్రవేశిస్తే, మరికొందరిలో తెలియని చీకటి సంబంధమైన అపవిత్రత ప్రవేశించి, ఏ పాపం నీలో ప్రవేశించినా దైవజనమ, చీకటి వెలుగు రెండు కలిసి బ్రతకలేవు. నా మాట మీకు అర్థమైందా? చీకటి వెలుగు రెండు కలిసి బ్రతకలేవు. వెలుగొచ్చిందా చీకటి పారిపోవలసిందే. Praise the Lord. వెలుగున్న చోట చీకటికి స్థానం లేదు. చీకటి వెలుగు రెండు కలిసి ఉండలేవు. అందుకని ప్రభు బిడ్డలారా, నా వైపు చూడండి. విలువైన సందేశం ఇక్కడ మీరు వినబోతున్నారు. దేవుడు యిర్మీయాకి నడికట్టు ఇచ్చాడు. నా వైపు చూడండి. ఏ కట్టు? నడికట్టు అనేది వాస్తవంగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనస్సు, నడికట్టు మనస్సు గుర్తు. అటు ఇశ్రాయేలు ప్రజలను గురించి చెప్తా, యిర్మీయా, ఇశ్రాయేలీల మనస్సును నేను మండించా, నడికట్టు. అయితే నేను మండించినటువంటి ఈ మనస్సు అనే నడికట్టు అది ఎన్నడూ చెడిపోకుండా ఉండేటట్లుగా నీళ్ళల్లో వేయకో.
బండ సందుల్లో దాచిపెట్టు, దాని మీద మట్టి పడనీయకు. ఈ నడికట్టు నీళ్ళల్లో పడిందా చీకిపోతుంది, మట్టి పడిందా అది చీకిపోవటం ప్రారంభిస్తుంది. నేను ఇచ్చిన నడికట్టు అది పాడు కాకుండా ఉండునట్లుగా నీళ్ళల్లో వేయకో, మట్టి దాని మీద పడనివ్వకు. నీళ్లు లోకానికి గుర్తు, మట్టి పాపానికి గుర్తు. ఆ నడికట్టు ఎక్కడో బండ సందుల్లో దాచిపెడితే, బండ సందుల్లో దాచిపెట్టాడో లేదో స్పష్టంగా చెప్పలేం, కానీ ఆ నడికట్టు మీదకి మట్టి పడిందట. ఇర్మియా, నేను ఇచ్చిన నడికట్టు ఏమైపోయిందో ఒకసారి పోయి చూడు అంటే, పోయి చూస్తే త్రవ్వాల్సి వచ్చింది. అంటే దాని మీద మట్టి పడింది. నడికట్టు బయటకు తీసేసరికి అది చీకిపోయిన నడికట్టుగా కనపడినట్లుగా ఇర్మియా గ్రంథం పదమూడవ అధ్యాయంలో మనం చూస్తాం. నా ప్రభు బిడ్డలారా, నీ మనస్సును దేవుడు మండించాడు. నిజమే, మనల్ని దేవుడు ఎలా మండించాడు కొంతమంది బిడ్డలు సాక్ష్యం చెప్పాల్సి వస్తే, ఒక బిడ్డ నా దగ్గరకు వచ్చి, అన్నయ్య నేను బాప్తిస్మం తీసుకుంటాను, రేపు ఆగస్టు పదిహేనుకు నేను బాప్తిస్మం తీసుకుంటాను, నాకు బాప్తిస్మం ఇవ్వండి అన్న అన్నాడు. ఆ బాబు కొంచెం అంతకు మునుపు కొంచెం కొంచెం దేవునికి ఆయాసకరంగా బ్రతికేవాడు. అప్పుడే ప్రభువులో బలపడి ఒక రెండు నెలలు అవుతుంది. నేను అన్నా వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పి, చిన్న ఇంకొక రెండు మూడు నెలలాగు, డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు బాప్తీసాలు ఉంటాయి కదా, అప్పుడు ఇస్తాను అన్నాను. నేను ఎప్పుడైతే బాప్తీసం ఇవ్వనన్నాడో వాడు అక్కడి నుంచి ఏడ్చుకుంటా ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు. మూడు రోజులు అన్నవేదన లేదట. ఎందుకు రచన తినలేదు? నేను ప్రభు కొరకు బ్రతకాలనుకున్నానన్న. చనిపోయినోడిని ఆ రోజే సమాధి చేయాలా? చచ్చినోడిని మూడు నాలుగు రోజుల పాటు సమాధి చేయకుండా ఉండకూడదు కదా. అన్న నేను ప్రభు కొరకు బ్రతకాలనుకున్నాను, నాకు బాప్తీసం ఇవ్వలేదు, నాకు అసలు నిద్ర పట్టట్లేదు, చాలా బాధగా ఉందన్న. నేనంట ప్రభు కొరకు బ్రతకాలి అనే ఆ మంట, ఆ మనస్సు దేవుడు ఆ బిడ్డ మనస్సులో పుట్టించాడు. గమనించండి, నాకు బాప్తిస్మం ఇవ్వలేదని ఏడ్చాడు. ప్రభు రక్తంతో కడగబట్టడానికి నాకు జాప్యం జరుగుతుందని ఏడ్చాడు. అలాంటి బిడ్డలు చాలా మందిని చూస్తా ఉన్నాం. అంటే నేను మీతో చెప్పే మాట ఏంటంటే, అలాంటి ఆలోచన మనకు రావటానికి కారణం ఏంటో తెలుసా? మన మనసును దేవుని యొక్క ఆత్మ మండించింది. Praise the Lord. అయితే మనసును దేవుడు మండించిన తర్వాత బాప్తిస్మం తీసుకున్నాం. కొంతమంది బాప్తిస్మం తీసుకున్న తర్వాత కూడా చల్లారిపోవటానికి కారణం ఏంటో తెలుసా? కొంతమందిలోకి లోకమనే నీళ్లు పడ్డాయి. మరి కొంతమంది ఆత్మీయ జీవితంలో పాపమనే మట్టి పడింది. ఎప్పుడైతే పాపమనే మట్టి పడిందో, యోవేలు గ్రంథంలో చూస్తాం, మట్టి పెడ్డల కింద విత్తనం కుళ్ళిపోతుంది అని. వేటి కింద? ఏ మట్టి? నేను చెప్పే నేల మట్టిని గుర్చి కాదు, పాపపు మట్టి ఎవరిలో పడతాదో వాక్యపు విత్తనం వారిలో కుళ్ళిపోవటం ప్రారంభిస్తుంది. వాక్యపు విత్తనం ఎలాంటిది? అది నిప్పు కణం లాంటిది, నీ అంతరంగాన్ని మండించేది.
Praise the Lord. నా ప్రభు బిడ్డలారా, నిజంగా పాపం మండుతున్న ఒక వ్యక్తి జీవితాన్ని చల్లారుస్తుందా? భక్తుడైన అబ్రహాం గారి జీవితంలో హాగరు అనే పాపం ఎప్పుడైతే ప్రవేశించిందో అంతకాలం మండుతూ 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 ఉన్నటువంటి అబ్రహాం ఆత్మలో చల్లారిపోవటం ప్రారంభించాడు. గుండెలు బ్రద్దలు చేసే ఒక సంగతి చూడండి. ఆదికాండం ఆదికాండం పదహారో అధ్యాయం పదహారో వచనం. చాలా విలువైన మాట ఇది, దయచేసి మీరు టిక్ చేసుకోండి. పదహారో అధ్యాయం పదహారో వచనం నాతో కలిసి, హాగరు ఇస్ అబ్రహామునకు ఇస్మాయేలును కనినప్పుడు అబ్రహాము ఎనభై ఆరు ఏండ్లవాడు. పదిహేడవ అధ్యాయం మొదటి వచనం. మరొకసారి నాతో కలిసి, అబ్రహాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. అందరూ తలల పైకెత్తి నాకు సమాధానం చెప్పండి. మొట్టమొదట మనం చదువుకున్నది పదహారో అధ్యాయం పదహారో వచనం. ఆ పదహారో వచనం ఆ అధ్యాయం యొక్క చివర మధ్య వచనం అది చెప్పాలి, చివరి వచనం. అంటే అబ్రహాముకు పదహారో అధ్యాయంలో ఏ వయసులో ప్రత్యక్షమయ్యాడంటే ఎనభై ఆరో సంవత్సరంలో ప్రత్యక్షమయ్యాడు. అంటే ఎనభై ఐదు ఎనభై ఆరు సంవత్సరాల వయసులో అబ్రహామయ్య జీవితంలో హాగరమ్మ అడుగుపెట్టింది. ఎనభై ఆరో సంవత్సరంలో దేవుని ప్రత్యక్షత పొందుకున్నాడు కదా. మరలా దేవుడైన సారీ దేవుడైన యెహోవా అబ్రహామునకు ఎప్పుడు ప్రత్యక్షమయ్యాడు? చెప్పాలి చెప్పాలి పెద్ద పెద్దగా చెప్పాలి. నేను అడుగుతా, పదహారవ అధ్యాయ చివరి వచనానికి పదిహేడవ అధ్యాయ మొదటి వచనానికి ఎన్ని అధ్యాయాలు తేడా ఉంది? ఏం అంత సీరియస్గా చూస్తున్నారు? ఎన్ని అధ్యాయాలు తేడా ఉంది? లేదు. మరి ఈ మధ్యలో విషయాలు ఏమీ లేవేంటి? పదమూడు సంవత్సరాలు అబ్రహాము దేవునిలో చల్లారిపోయాడు.